Hi, spicy spicy tasty tasty egg biryani try చేద్దాము. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అది ఎలా అంటారా? నెయ్యి తీసుకొని కరిగే వరకు మనము ఆల్ స్పైసెస్ని మిక్సీ పట్టి పెట్టుకుందాము. ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకొని ఆ కరిగిన నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ అందులోనే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసి కూడా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టే ముందు అల్లం, ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా కూడా మనము మిక్సీ పట్టేసుకుందాము. ఎందుకంటే గ్రేవీ వస్తుంది. మిక్సీ పట్టిన తర్వాత మనము రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకుంటే కొంచెం నానుతాయి కాబట్టి బాగుంటాయి. ఎగ్ బిర్యానీ కాబట్టి మీకు నచ్చినన్ని ఎగ్స్ తీసుకొని ఘాట్లు పెట్టండి. అలా ఘాట్లు పెట్టడం వల్ల మసాలాలు మంచిగా దాంట్లోకి ఇంకుతాయి. ఈలోపు మనము రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకొని ఆల్ స్పైసెస్ వేసేసుకొని కొత్తిమీర, పుదీనా, ఆయిలు, సాల్ట్, మసాలాలు, ఉప్పు, కారము వేసేసుకొని మనము ఆ వాటర్ మరిగే వరకు చూడాలి. పసుపు కూడా వేసేసుకున్నాము. ధనియాల జీలకర్ర పౌడరు, గరం మసాలా ఇంట్లోనే మిక్సీ పట్టాను కదా, అలా చేసి పెట్టుకోవాలి. అలా చేసి పెట్టుకున్న తర్వాత మనము అందులో రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకొని రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికే వరకు ఇప్పుడు మనం ప్యాన్లో ఆయిల్ తీసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ ఉంది కదా, దాన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనము ఆయిల్ వేసేసుకొని ఆ స్టఫ్ను వేసేసుకొని ఉప్పు, కారము, పసుపు, మసాలాలు వేసేసుకొని ఎగ్స్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పచ్చి వాసన పోయేలాగా చేసి పెట్టుకొని ఆ స్టఫ్ని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైస్ ఉడికిపోయింది. అప్పుడు మనము ఒక్కొక్క లేయర్లో మనం ప్రిపేర్ చేసిన స్టఫ్, కొత్తిమీర, పుదీనా వేసుకుంటూ ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నవి కూడా పక్కన పెట్టుకొని మళ్ళీ ఇందులో యాడ్ చేస్తూ ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తూ లేయర్స్ లేయర్స్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. చికెన్ బిర్యానీ తినలేని వాళ్ళు ఎగ్ బిర్యానీ ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంది, మంచిగా తినేస్తారు. వీక్లీ వన్స్ తప్పకుండా చేసుకోండి, పిల్లలకు పెట్టండి, పిల్లలకు బాగా నచ్చుతుంది, మనకి కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంది. మరి మీరు అసలు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఈ బిర్యానీ ప్రియులకైతే ఇది ఈజీ, చేయడం కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది, పెద్ద పని కూడా కాదు. ప్లస్ ఎగ్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా, ప్రోటీన్ ఫుడ్ కాబట్టి కాల్షియం ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి ఎగ్ బిర్యానీ ట్రై చేయండి.
టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Every week or weekly once or two వీక్స్కి ఒకసారైనా ఈ ఎగ్ బిర్యానీ చేసుకొని తినండి. ఇలా చేసిన తర్వాత గాలి పోకుండా ఒక గిన్నె నిండా నీళ్లు పెట్టేసి పైన పెట్టుకొని సిమ్ములో ఒక టెన్ మినిట్స్ ఉడకబెడితే చూడండి, రైస్ ఉడికిపోయింది. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.